హాయ్ గైస్, నేను వర్క్ చేసిన స్కూల్ అండి ఇది. నేను నా టీచింగ్ ఫీల్డ్ కూడా ఫస్ట్ టైం అండి. ఈ స్కూల్ నుంచే స్టార్ట్ చేశాను. అలాగే పిల్లల కోసం ఇలాంటివి ప్రిపేర్ చేస్తున్నాము. పిల్లలకి ఇంటికి వెళ్ళేటప్పుడు ఇవి గిఫ్ట్ ఐటెం ఇవ్వడానికి. ఈ సెలబ్రేషన్ వచ్చేసి పొంగల్ కోసం చేస్తున్నామండి. ఎంతో హ్యాపీగా ఉంది. ఫస్ట్ సెలబ్రేషన్ వచ్చేసి pongal celebration రావడము. చాలా బాగా సెలబ్రేట్ చేశారండి మా స్కూల్లో మేడం వాళ్ళందరూ. మేడం వాళ్ళు కూడా చాలా ఫ్రీగా ఉంటారు. ప్రిన్సిపల్ మేడం కూడా మాతో కలిసిపోతుంది. అలాగే పిల్లలు చూడండి, ప్లే క్లాస్ పిల్లలు, నర్సరీ పిల్లలు హాయ్ చెప్తున్నారు. ఎంత క్యూట్గా రెడీ అయ్యారో pongal celebrations కోసము. అలాగే ఇంకా మేము పొంగల్ కోసం అంతా ప్రిపేర్ చేసేసాము. ముగ్గులు వేసేసి ఇలా పాట కూడా పెట్టేసాము. ఇంకో మేడం వచ్చేసి ఇలా డ్రాయింగ్ భలే వేసిందండి, చాలా బాగుంది ఇది వచ్చేసి. ఇంకా సెలబ్రేషన్ కదండి, పిల్లలకి ఇలా భోగి పండ్లు పోసేసాము. ఇలా పిల్లలతో కలిసి ఉండడం చాలా హ్యాపీగా ఉంటుందండి. మనకు టైం కూడా తెలియదు అసలు, ఫాస్ట్గా వెళ్ళిపోయిద్ది. మా స్కూల్లో వచ్చేసి ప్రతి ఫెస్టివల్ వచ్చేసి ఇలా సెలబ్రేట్ చేస్తారంట. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను pongal celebration. ఇంతమంది పిల్లలకి ఒకటేసారి సెలబ్రేషన్ చేయడం అంటే చాలా హ్యాపీగా ఉంది. అలాగే భోగి పళ్ళు వేయడం అంటే కూడా చాలా హ్యాపీగా ఉందండి. క్లాసులు క్లాసులు ఇలా డివైడ్ చేసేసి అందరికీ భోగి పళ్ళు పోసేసాము. పిల్లలు కూడా చాలా క్యూట్గా రెడీ అయ్యి వచ్చారు. అలాగే ఈరోజు ఇంకో ప్లాన్ చేసుకున్నామండి. భోజనాలు కూడా మేము ప్లాన్డ్గా ఇంట్లో చేసుకొనేసి వచ్చేసాము. అంటే ఒక గెట్ టుగెదర్ లాగా, చిన్న గెట్ టుగెదర్ లాగా అలా అందరం ఒక్కొక్క ఐటెం చేసుకొని స్కూల్కి వచ్చాము. అలాగే అందరం ఒకే చోట కలిసి కూర్చొని తిన్నామండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక పిల్లలు వచ్చేసి పొంగల్కి డ్యాన్స్ వేస్తున్నారు. చాలా క్యూట్ క్యూట్గా ఉన్నారు.